తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన భూభారతి పథకం పేదల పట్ల వరంగా మారిందన్న బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మలరామారం మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందించిన భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వీరితో పాటు యాదాద్రి భువనగిరి జిల్లా collector Hanumantharao, additional collector Veerareddy, R D O Krishna Reddy తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన నిర్వహించి భూభారతి చట్టం పోస్టర్ ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ భూభారతి చట్టం రైతుల చట్టం, భూ వివాదాల శాశ్వత పరిష్కారానికి తెచ్చిందే ఈ భూభారతి చట్టం అన్నారు. ప్రతి వ్యక్తికి ఆధార్ ఎలాగో ప్రతి భూమికి భూధార్ అలాగా అని తెలిపారు. భూ రికార్డులను మోసపూరితంగా మార్చి ప్రభుత్వ భూదాన్, అసైన్డ్, దేవాదాయ భూములను ఎవరైనా పట్టా చేసుకుంటే వాటిని రద్దు చేసేలా సీసీఎల్ఏకి అధికారాలు ఉంటాయన్నారు. కొత్త చట్టంలో అప్పీలు వ్యవస్థ తెచ్చామని, ఎవరి భూమి అయినా వేరే వాళ్లకు తప్పుగా నమోదైతే ఎంఆర్ఓ, ఆర్డీఓ, జేసీ, కలెక్టర్కు అప్పీలు చేసుకుని పరిష్కరించుకోవచ్చన్నారు. ప్రతి గ్రామానికి గ్రామ పరిపాలనా అధికారులను నియమించడంతో రైతులకు అన్ని సేవలు గ్రామంలో అందుతాయన్నారు. రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసి రైతులకు, ప్రజలకు అన్ని సేవలు అందించేలా ఉపయోగపడుతుందని పేర్కొన్నారు.
ఈ రెవెన్యూ చట్టం అనేది రైతులకు చుట్టంగా, అంటే బంధువు వస్తే ఎంత ప్రేమ ఆప్యాయత ఉంటుందో ఆ రకంగా భూభారతి చట్టం రైతుకు చుట్టం. పెద్దలంతా చెప్పారు. మరి ఎందుకు ఈ ధరణి తీసేసి భూభారతి వచ్చింది? గతంలో కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేసి రాష్ట్రం మొత్తం తిరిగేటప్పుడు ఎక్కడికక్కడ రైతులు అడ్డుపడి మా సొంత భూమి, మా పిల్లల కంటే ఎక్కువ మేము ప్రేమించే కన్న భూమి, ఆ భూమిని నమ్ముకొని మా జీవనం గడిపిస్తున్నాం. మా తాత తండ్రులు మా నాయనలు ఇచ్చినటువంటి భూమి ఇవాళ ఈ ధరణి చట్టం వల్ల మా పేరు మీద లేకుండా పోయింది. ఎవరో దొంగలు దోసుకుంటే రాత్రి రాత్రి మా పేరు మారిపోయింది. మొన్నటిదాకా రికార్డులలో మా పేరుండే, మరి ఆ ధరణి వచ్చిన తర్వాత మా పేరు లేదని చెప్పి ఎక్కడికక్కడ రైతులు మొరపెట్టుకున్నారు, రైతు కన్నీళ్లు పెట్టుకున్నారు. నిజంగా దాన్ని చూస్తే రెండు వేల ఇరవైలో ఆధార బాధగా తీసుకొచ్చినటువంటి చట్టం. ఇట్లా రైతుల అవగాహన కానీ, ఇక్కడ అనుభవం ఉన్నటువంటి రెవెన్యూ అధికారుల సూచనలు కానీ ఎక్కడ తీసుకోకుండా ఆదర బాదరగా రెవెన్యూ చట్టం ధరణి చేస్తే అందులో ఎన్నో మోసాలు, ఎన్నో తప్పుల తడకలు. మరి అట్లా తప్పులు చేసిర్రు, దాన్ని సరిదిద్దుకోవాలంటే ఎంఆర్ ఆఫీస్ పోతే నా చేతులు లేదంటాడు. మరి ఎంఆర్ కంటే పై స్థాయి ఆర్డీఓ, ఆర్డీఓ పోతే మా చేతులు లేదంటాడు. ఇక మనకున్న జిల్లా అధికారి, జిల్లా కలెక్టర్, జేసీ గారు ఏం చేయాలి సార్, మా తనం కూడా లేదు, మేము ఏం చేయాలి? అరే పరిపాలన అధికారులే మా చేతి లేదని చేతి ఎత్తేస్తే ఆ రైతు ఏడికి పోవాలి, ఎవరికి మొరపెట్టుకోవాలి? ఎమ్మెల్యే తానికి పోతాడు, మంత్రి తానికి పోతాడు. ఎమ్మెల్యే చేతులు లేదు, మంత్రి చేతులు లేదు. అట్లాంటి ధరణి తీసుకొచ్చిన ఘనత గత ప్రభుత్వాలది. మరి అలాంటి బాధలను, అలాంటి ఇబ్బందులను ఇప్పుడే చాలా మంది పెద్దలు చెప్పారు. భూమి కోసం అన్నదమ్ములు చచ్చిపోయారు, తల్లిదండ్రులను చంపుకున్నారు. ఎకరం అర్ధ ఎకరం కాదు గుంట కాడ కూడా పంచాయతీ పెట్టుకొని నరుక్కొని ఇలా చనిపోయారు. ఇలా కోర్టులలో కేసులు ఉన్నాయంటే భూ కేసులే, భూ తగాదాలే ఇలా హైయెస్ట్ గా కేసులు ఉన్నాయి. నేను వచ్చిన ఈ పదిహేను మాసాల్లో కూడా పొద్దున్న నాకు ఏడు గంటలకు జనం ఇంటికి వస్తే వచ్చే వంద మందిలో డెబ్బై మంది మా భూ పంచాయతీ, నా భూమి ఆక్రమించుకుంటూ, నా పేరు మీద పట్టా ఉంది, వాని పేరు మీద కబ్జా ఉంది, మా తమ్ముడు నా భూమి ఆక్రమించుకుండు, లేకపోతే నా పాలోట ఆటకు వచ్చిండు. ఇవే పంచాయతీలు. మరి దీన్ని గమనించి మన పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచన, రైతులకు ఎవరి భూమి మీద వాళ్ళకు సర్వ అధికారాలు ఉండాలి. ఎవరైతే కబ్జా ఉండి పట్టా ఉంటే వాళ్ళకు పట్టాదారు పాస్బుక్ ఇవ్వాలి. ఏదో కబ్జా కాలం తీసేసేంత మాత్రాన వేల సంవత్సరాలు భూమిని నమ్ముకొని ఆ రోజు బర్రెను కొన్నాడు కానీ తలుకోలేదంటారు మోటుగా. అంగట్లో బర్రె పదివేలు కొంటాం కానీ పదివేలు ఐదు పది రూపాయలు పెట్టి తలుకోనం. ఎందుకంటే ఇంటికి మనం నమ్ముకొని వస్తుంది బర్రె తీసుకుపోతాం. ఏదో మా దొర ఇచ్చిండు, మా పటేల్ ఇచ్చిండు, మా పెద్ద మనిషి ఇచ్చిండు, ఏ తర్వాత పైసలు ఉన్నప్పుడు పట్టా చేసుకోవచ్చు అంటే పటేల్ మంచోడు కానీ పటేల్ పోయినాక పటేల్ కొడుకు వచ్చినాక ఏ మా అయ్య అమ్మలే మీకు దానం ఇచ్చిండు, లేకపోతే మీకు బతుకుమని ఇచ్చిండని ఎన్నో తీర్ల మీరు మీ గ్రామాలలో చూస్తున్నారు. మరి అలాంటి స్వస్తి పలకాలి. అలాంటి వారికి మళ్ళీ మనం వచ్చినాక ఇంప్లిమెంట్ చేయాలని రెండు వేల ఇరవైలో ఏదైతే సాదాబైనం పెట్టుకున్నటువంటి రైతులందరికీ మన ప్రభుత్వం ఇలా వాళ్ళ పేరు మీద పట్టా చేయడానికి కూడా ఈ భూభారతిలో చట్టం తెచ్చిండు. గతంలో ఎవరి భూమి వాళ్ళకి హక్కులు ఉండేది, ఎవరి భూమి అమ్ముకోవాలన్నా ఎవరి భూమి కొనుక్కోవాలన్నా దానికి ఒక పద్ధతి ఉండేది. ఎక్కడైనా అమ్మట్లో కానీ కొనుట్లో కానీ చిన్న మిస్టేక్ ఉంటే అక్కడ ఎంఆర్ఓ లెవెల్లో పనేది. ఎంఆర్ఓ నాచిందంటే ఆర్టీఓ ఇమీడియట్లీ ఎంఆర్ఓ ఫోన్ ఎంఆర్ఓ ఫోన్ చేసి ఆర్టీఓ పనిచేసేది. ఆర్టీఓ లేకపోతే జేసీ గారు చేసేది, లేకపోతే జిల్లా అధికారిగా జిల్లా బాస్ గా కలెక్టర్ చేసేది. ఒక్కరికి అధికారం లేదు. ఏమని ఉందంటే సీసీఎల్ పోవాలి. ఆ సీసీఎల్ పోవాలంటే ఎకరాకు లక్ష రూపాయలు తీసుకున్నారు. ఎవరు?
గతంలో ఉన్న పెద్దలు ప్రభుత్వంలో అధికారం నుండి మంత్రులు లేకపోతే మంచి పైరోకారుడు, మరి ఎకరాకు రైతు లక్ష రూపాయలు ఇచ్చి సీసీఎల్ తీసుకోగలుగుతాడా? ఆ రకంగా దందా చేసి రైతుల మీద గుదిబండ చేసిరు. రైతు భూమి విషయంలో దళాలు ఉండొద్దు, రైతు భూమి విషయంలో పైరాలు ఉండొద్దు. ఎవరి భూమి వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ పట్టాదారు వాళ్ళ పాసు పుస్తకాలు వాళ్ళ పట్టాలకు వాళ్ళ కబ్జాలకు ఇబ్బంది ఉండొద్దు అని చెప్పి ఎక్కడికక్కడ ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు, కలెక్టర్లకు అధికారం ఇచ్చినటువంటి ఇవాళ భూభారతి. అందుకే మనందరికీ ఒక రైతుకు చుట్టంగా తయారైంది. రైతు నుంచి ఏమైనా ఆలోచన తీసుకుందాం, రైతుల సలహాలు తీసుకుందాం, ఆధార బాధల వద్దు. రైతు నమ్ముకున్నటువంటి బతికేటువంటి భూమి మీద ఆ రైతుకు సర్వ అధికారం ఉండాలని చేస్తున్నాడు. కాబట్టి ఇది భూభారతి చాలా మన పేద రైతులకు, బడుగు బలైన వర్గాలకు అందరికి కూడా అవకాశం ఉండే విధంగా ఈ భూభారతి చట్టం తెచ్చినాం. నిజంగా పెద్దలు చెప్తుంటే ఇంత సులువుగా ఉందా అనిపిస్తుంది. రైతులకు కూడా అవగాహన కలగాలి. గతంలో రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి ధరణిని ఆ రోజు మనం ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాం. ఎలక్షన్ లో మేనిఫెస్టో పెట్టినటువంటి అంశం అంటే అది ఎంత పెద్ద ఎత్తు అంశం మీరు అర్థం చేసుకోవాలి. మేము ఆ రోజు చెప్పినాం ప్రతి మీటింగ్ లో మీరందరి సహాయ సహకారాలతోటి ప్రజాపాలన అధికారం రాగానే ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పినాం. ధరణి బంగాళాఖాతంలో కలిపి మీ అందరికీ రైతులందరికీ సులభతరంగా అవగాహన ఉండే విధంగా సులభతరంగా మీ పనులే విధంగా ఇలా భూభారతి తెచ్చాం. కాబట్టి దాని మీద పెద్ద ఎత్తున అవగాహన కల్పించినటువంటి మా అధికారులకు నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇలా మండల స్థాయిలో అవగాహన అవుతుంది. రేపు మీ గ్రామాలలో కూడా గ్రామ సభ పెట్టి ఈ అవగాహన సదనం తప్పకుండా ముందుకు తీసుకుపోదాం తెలియజేస్తూ, ఇంకా వేరే మా రాజాపేట మండలం కూడా ఆలోచనలు ఉన్నా రైతుకి ఇంకే రకంగా భూమి విషయంలో కానీ ఆయన హక్కుల విషయంలో కానీ ఇంకేమైనా సూచనలు సలహా ఉంటే తప్పకుండా అధికారులంతా కూడా దాన్ని క్రోడీకరించి సలహాలు సూచనలు తీసుకొని రేపు భూభారతిని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేస్తారని తెలియజేస్తూ, ఈ బొమ్మల రామారంలో కూడా చాలా ఇష్యూ అంశాలు చెప్పారు. గతంలో అంశాలను కూడా తప్పకుండా పరిగణ తీసుకొని రైతులకు మేలు చేసే విధంగా ఆ భూమిపై సర్వ హక్కులు మీకు ఉండే విధంగా ఈ భూభారతి తెచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మళ్ళొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ అధికారులు ఇంత పెద్ద ఎత్తున ఈ సమావేశం నిర్వహించి దీనికి సహకరించినటువంటి మా తహసీల్దార్ గారికి నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.